International Wonder Book of Record ఇది రెండు వేల పదిలో డాక్టర్ బీబీఆర్కేజీ గారు, నీలం కపూర్ గారు స్థాపించిన ఈ రికార్డ్ సంస్థ. నూట డెబ్బై దేశాల్లో ప్రతి సంవత్సరం ఇలాంటి రికార్డ్ బుక్స్ రావడం జరుగుతుంది. ఈ రికార్డ్ బుక్స్లో ఎంతోమంది ప్రముఖులకు వారి వారి పేర్లు నమోదు కావడం జరిగింది. అలాంటి రికార్డ్ సంస్థలో ఈరోజు కొండా సురేఖ రెడ్డి గారికి లా-
రెడ్డి గారు, సురేఖ గారు, బీసీనే.
ఓకే, కొండ కొండా సురేఖ గారికి లైఫ్ టైం అచీవ్మెంట్ అవార్డు, ఆమె ముప్పై సంవత్సరాల సుదీర్ఘ రాజకీయ ప్రస్థానంలో వారికి ఇచ్చే ఈ ధృవీకరణ పత్రం మా డాక్టర్ విజయలక్ష్మి గారు ఈ సర్టిఫికేట్ ఎందుకు ఇస్తున్నామని చదివి వినిపిస్తారు.
సురేఖ గారు ప్రస్థానం
Wonder Book of Records International gives the certificate with the approval. The certificate reads as so. Lifetime Achievement Award. This is to certify that Srimati Konda Surekha, wife of Konda Murali, Honorable Minister, Government of Telangana, is hereby recognized for her exceptional contributions to public service over three decades. Her unwavering edu- uh, dedication to women's empowerment, child welfare, and social justice has left an uh, indelible mark on Telangana. We present the certificate, the medals, and the badge to be passed it over to Srimati Konda Surekha garu.
ఏంటంటే గంజాయి మాఫియాని ప్రజెంట్ అభినవ్ చేజ్ పద్మవ్యూహ ప్రజెంట్ ఉన్నటువంటి యొక్క సొసైటీలో ఈ ప్రాబ్లమ్స్ అన్ని పద్మవ్యూహం అది ఉంటుంది కదా, డెన్లో ఉన్నటువంటి యొక్క తెలంగాణ గవర్నమెంట్కి ఆల్రెడీ ఇచ్చేసేసాము. వాళ్ళు నూన్ షోస్గా పిల్లలకి చేస్తుంటారు. ఆయన ఎంత ఆ, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చాలా ప్రమాదకరమైన స్థాయిలో ఉంది కాబట్టి సినిమా వాళ్ళు కనీసం ముందు సినిమా కంటే ముందు ఒక రెండు మూడు సెకండ్లన్నా ఈ గ- ఈ స్మగ్లింగ్ నుంచి వేయండి అన్నాడు. అంటే మేము already twenty nine almost all thirty minutes film తీసాం. I'm only the person, నేను ఒక్కరినే మాత్రమే తీశాను. తెలంగాణలో ఎంతమంది ఉన్నారు డబ్బా సినిమా వాళ్ళు ఉన్నా కూడా నోబడి రెస్పాండెడ్. అంటే మేము ఒక చారిటీ యాక్టివిటీ ఉంది, సొసైటీలో ఒక సోషల్ రెస్పాన్సిబిలిటీ ఉంది కాబట్టి మన రాష్ట్ర ముఖ్యమంత్రి అంటే మన అందరికీ చాలా హానరబుల్ పర్సన్ కాబట్టి ఆయన మాటను ఇది చేసేస్తూ ఈ ర- ఈ ఫిలింని తీయడం జరిగింది. ఇంకా దీనికి ఫుల్ ఫ్లెడ్జ్ ఉంటుంది. యాక్చువల్గా అంటే film women and child oriented film.
Sudhakar గారు ఒక విద్యావేత్తగా, విద్యా సంస్థల అధినేతగా ఉంటూ ప్రజల గురించి, విద్యార్థి విద్యార్థుల భవిష్యత్తుల గురించి దృష్టిలో పెట్టుకొని తను సంపాదించిన దాంట్లో కొంచెం ఖర్చు పెట్టి ఇలాంటి చిత్రాలు తీయడం చాలా ప్రశంసనీయం. ఎందుకంటే సుధాకర్ లాంటి వ్యక్తులను ఆదర్శంగా తీసుకొని ప్రతి నిర్మాత ఈ డ్రగ్స్ మహమ్మారి, గంజాయి, నికోటిన్, సిగరెట్లు నిజంగా చూస్తున్న పిల్లలు పన్నెండు నుంచి పద్నాలుగు సంవత్సరాల కుర్రోళ్ళు కూడా డైరెక్ట్ రాస్తున్నారు, చిన్నపిల్లలకు సిగరెట్ ఇవ్వబడదు. కానీ సిగరెట్ ఏదో పాన్ షాప్ పోతే వాడు సిగరెట్లు ఇస్తున్నారు, వీడి పిల్లలు తాగుతున్నారు, రోడ్ల మీద అమ్మాయిలు కూడా తాగుతున్నారు. అవి అట్లా కాకుండా మీ ఆరోగ్యం మీ చేతిలో ఉంది.
అంటే ఇప్పుడు వస్తున్న ఈ సెల్ ఫోన్లు అవి ఇవి వీటి మాయలో పడకుండా మన నాలుగు మంచి మాటలతో ఒక మంచి స్థాయికి వచ్చేలాగా మనం ఆలోచించి మనం సపోర్ట్ ఇస్తే ప్రతి పిల్లవాళ్ళలో చాలా గొప్ప గొప్ప గుణాలు ఉంటాయి. వాటిని మనం తట్టి లేపుతూ ఉండాలి. కొంచెం మన పాత వాళ్ళ గురించి, గొప్ప వాళ్ళ గురించి, సక్సెస్ స్టోరీస్ గురించి కొంచెం అప్పుడప్పుడు చెప్తూ చిన్న చేయూతనిస్తే వాళ్ళు ఎంతో దూరం వెళ్ళిపోతారు. వాళ్ళు తీసుకున్న నిర్ణయం ఆహ్, అంటే ఈ సినిమాలో చూసినప్పుడు నాకు నిజంగా కాసేపైనా ఇంకా ఇంకాస్త ఉంటే బాగుండేమో, అప్పుడే అయిపోయిందా అంటున్నాను ఆనంద్తో. షార్ట్ కట్ చేశారేమో అనిపించింది నాకు. బాగా ఇన్స్పైరింగ్గా ఉంది సినిమా. ఆ చిన్న పిల్లలు కాదు, పెద్దవాళ్ళలో కూడా చిన్న పిల్లలై చూసేలాగా చాలా అందరికీ ఒక సందేశం ఇచ్చేలా ఉంది. చాలా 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 అభినందనలు మీకు కూడా. ఆ, మీకు అవార్డు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఎప్పుడైతే మనం పిల్లలకి ఒక మోటివేషన్ పాయింట్గా ఉన్నామంటే, ఎందుకంటే అది చూడంగానే మూవీలో, అభినవ్ మూవీలో తాతగారిని చూడంగానే ఆయన తపన అర్థమైంది, పిల్లలకి ఏ విధమైన దీంట్లో నేర్పించాలి అన్నది. మనము ఆ స్థాయిలో మనం ఉన్నామా అన్న ప్రశ్న మనకి మనం వేసుకోవాలి ఖచ్చితంగా. ఎందుకంటే ఒక మూవీ చూసామా, ఒక మీటింగ్ అటెండ్ అయ్యామా, నాలుగు మాటలు విన్నామా, ఆర్ ఒక మోటివేషనల్ స్పీచ్ మనం ఇచ్చామా అన్నది కాదు. Are we really living up to the standards what we are supposed to be? Are we raising our standards as a human being? డెఫినెట్గా నాకు తెలుసు ప్రతి ఒక్కళ్ళు వారి లైఫ్లో వాళ్ళ ప్రొఫెషన్స్లో బిజీగా ఉంటారు. కానీ రోజులో ఒక గంట సమయము మనం మన చుట్టుపక్కల మన కాలనీ గురించి కానీ, first of course service starts at home, మనం ఇంటి గురించి, ఆ తర్వాత ఒక పదిహేను ఇరవై నిమిషాలు బయట చుట్టుపక్కల ఆలోచిస్తున్నాము. సో ఇట్లాగా ఆలోచించినట్టయితే మనమే మన ఇంట్లో వాళ్ళకి, మన బంధువులకి, మన స్నేహితులకి ఒక స్ఫూర్తిదాతగా నిలుస్తాం.
Recently, some smoking device are being uh, like used by the students in the surrounding and all. Yes, sir, definitely this awareness is required, and I really appreciate, sir, because really, sir, the other like directors and all, we are getting good movies, but really it is very much Uh, the need of the society for which the children are getting habituated in the wrong practices of the drugs, smoking and all in an early age. Uh, being a principal, I acknowledge that I have seen the student getting in the colony when they play and all. There are some small electric device like we, uh, like yeah. So they are getting that. So, sir, it's really true that, you know, this movie is definitely going to get an awareness.
Movie చాలా బాగుంది. సుధాకర్ గారికి కంగ్రాచులేషన్స్. ఇది ఇంకా నెక్స్ట్ లెవెల్లో తీసుకెళ్తే ఇంకా చాలా ఎపిసోడ్స్ చేయొచ్చు దీనిలో. ఆ, కొత్త ఎపిసోడ్ ప్రకారం లైఫ్ స్కిల్స్ కానీ, లైవ్లీహుడ్ స్కిల్స్ కానీ, టెక్నాలజీ కానీ, మొబైల్ గేమింగ్, సైబర్ క్రైమ్స్ వీటాన్ని వాటిని కూడా యాడ్ చేస్తూ చేస్తే బాగుంటుంది బాగుంటుంది. Thank you, thanks a lot.
Abhinav movie గురించి చెప్తే మనం డిజిటల్ వెల్నెస్, డ్రగ్స్ అవేర్నెస్ అవసరమా? మనం ఎందుకు అవసరం అంటామంటే పిల్లలకి తెలియదు అనుకోండి, వాళ్ళు తీసుకుంటారు. మీకు ఇస్తే తీసుకుంటారు. అది వాళ్ళకి తప్పు అని తెలియదు కదా, అదొక స్టైల్ అంతే. ఇప్పుడు మన పుష్ప మూవీ కూడా స్టైల్ వల్లే నడిచిందని నా feeling, because body language, we follow body language of people. So Abhinav movie తప్పకుండా అందరు చూడాల్సిందే అండ్ ఆ డిఫరెన్స్ తెలవాల్సిందే. అండ్ ప్రతి స్కూల్ కాలేజ్కి రిక్వెస్ట్ చేస్తున్నాను, ఇలాంటి సినిమా తప్పకుండా చూపించాల్సిందే. అండ్ సార్ తప్పన ఏంటంటే అన్ని స్కూల్స్లో తప్పకుండా ప్రతి కిడ్, ప్రతి ప్రిన్సిపల్, ప్రతి పేరెంట్ చూడాల్సిన మూవీ ఇది. పిల్లల్ని కొట్టేది కాదు, పిల్లలకి ఇలాంటి సినిమాలు చూపించి నేర్పియాలి.
ఈ యొక్క మూవీ కనుక మనం ఒక చిన్న స్కూల్లో ప్లే చేసినా కానీ మీకు మంచి రిగార్డ్ వస్తుందని నేను విషెస్ చెప్తూ, ఈ యొక్క మూవీ కూడా సొసైటీలో బాగా మంచి పేరు తెచ్చుకోవాలని.